అనంతపురం జిల్లా రాప్తాడులో సీఎం సభావేదిక సాక్షిగా జర్నలిస్టుపై జరిగిన అమానుష దాడికి నిరసన రాష్ట్ర వ్యాప్తంగా నిరసన జ్వాలలు ఎగసిపడుతున్నాయి. ఈ క్రమంలో నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలో మంగళవారం జర్నలిస్టులు, ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీల నేతలు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు నిరసన ర్యాలీ నిర్వహించారు. జర్నలిస్టుపై దాడి చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని కోరుతూ వారు నినాదాలు చేస్తూ పురవీధుల్లో ర్యాలీ చేపట్టారు. అనంతరం ఆర్డీఓ మధులతకు వినతిపత్రం అందజేసి ప్రభుత్వానికి పంపాలని కోరారు. ఈ సందర్భంగా పలువురు జర్నలిస్టులతో పాటు పలు రాజకీయ పార్టీల నేతలు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, మానవతావాదులు మాట్లాడుతూ జర్నలిస్టులపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ మాట్లాడారు. నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించి వెంటనే చర్యలు తీసుకోకపోతే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ కృష్ణపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆత్మకూరు జర్నలిస్టులందరూ ఐక్యంగా ఈరోజు ర్యాలీ నిర్వహించి ఈ దాడిని ఖండిస్తూ ఏక తీర్మానం చేశాము. గతంలో కూడా ఇటువంటి సంఘటనలప్పుడు ఆత్మకూరు జర్నలిస్టులందరూ కూడా ఐక్యంగా పోరాడి ఇటువంటి దాడులను నిరసన చేస్తూ ర్యాలీలు నిర్వహించాము. అందులో భాగంగానే ఈ రోజు కూడా నిరసన ర్యాలీ చేపట్టి ఆత్మకూరు ఆర్డీఓ గారికి వినతిపత్రం అందించడం జరిగింది. అక్కడ ఓ వ్యక్తిపై దాడి చేస్తున్న సమయంలో అతను ఎందుకు ఏం చేశానో కూడా ఆలోచించకుండా విచక్షణ రహితంగా అదేదో తప్పు చేసినట్టుగా దాడి చేయడం చాలా బాధాకరం, సిగ్గుచేటు కూడా. ఏదన్నా రైల్లో దొంగతనం చేస్తున్నాడా లేదా ఏదైనా పిల్లకాయలు ఎత్తుకుని పోతున్నాడా అన్నప్పుడు ఎవరు తలా చేయేస్తారు. అక్కడ ఎందుకు కొడుతున్నామో కూడా తెలియకుండా ఆ విధంగా కొట్టడం ఒక ప్లాన్ ప్రకారం జరిగిందని మేము భావిస్తున్నాము. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆత్మకూరు జర్నలిస్టుల తరఫున ఇటువంటి చర్యలు మళ్ళీ మళ్ళీ జరగకుండా ముఖ్యమంత్రి గారి జరిగిన సభలో కాబట్టి ముఖ్యమంత్రి పూర్తిగా దీన్ని బాధ్యత వహిస్తూ కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
ముందుగా ఈ యొక్క మీడియాపై ఈ దాడిని ముక్త కంఠంతో సమాజం అంతా ఖండిస్తుంది. మనం కూడా ఆత్మకూరు పౌరులుగా, రాజకీయ పార్టీ నాయకులుగా, ప్రజా సంఘాలుగా, విద్యార్థి సంఘాలుగా అందరం ఖండిస్తున్నాము. ఇది ఖండించవలసింది. ముందుగా ఈ కార్యక్రమాన్ని ఆత్మకూరు మీడియా అసోసియేషను అందరినీ, రాజకీయ పార్టీలని, ప్రజా సంఘాలని అందరినీ పిలిచి ఐక్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. ఇది ఒకసారి గమనిస్తే ఎలక్షన్ ఇంకా 2 నెలల్లోనే ఉంది. ఈ ఎలక్షను ఈ యొక్క సమయంలో ఈ విధమైన చర్యలకు ప్రభుత్వంలో ఉండే పార్టీ పూనుకుంటుందంటే పతనానికి పరాకాష్ఠగా అందరూ కూడా అనుకుంటున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. మనకు నచ్చిన వార్తలనే రాయాలి, అప్పుడే మేము మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటాం. లేకపోతే మాకు నచ్చని వార్తలు రాస్తే మిమ్మల్ని ఇబ్బంది పెడతాం, భౌతికంగా దాడులు చేస్తాం అనే ఈ యొక్క కార్యక్రమాన్ని మన యొక్క భారతీయ సమాజం యాక్సెప్ట్ చేయదు, ఒప్పుకోదు.
ఎందుకంటే మన యొక్క సమాజమే, భారతీయ సమాజమే అటువంటిది. దాడులని, ఈ యొక్క సహించరాని కక్ష సాధింపు చర్యలని సహించే సమాజం కాదు. ప్రత్యేకించి మీడియా అనేది మనందరం చెప్తుంటాం, అన్ని రాజకీయ పార్టీలు కానీ అందరూ కూడా ఈ యొక్క సమాజానికి ఫోర్త్ పిల్లరు, నాలుగవ యొక్క స్తంభం అని. అటువంటి దాన్ని మనకి అవసరమైనప్పుడు వాడుకోవటం, మనకి ఇబ్బంది కలిగించినప్పుడు దాడులు చేయటం, అందులో భౌతిక దాడులు చేయటం ఇది సరైన పద్ధతి కాదు.
కొందరు గుండాలు రాప్తాడు సమావేశంలో వీడియో జర్నలిస్టుపై అతి దారుణంగా దాడి చేసి గాయపరచడం ప్రజాస్వామ్యానికి సిగ్గుచేటు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకోవాలి. జర్నలిస్టులు ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఐక్యంగా పోరాడి జర్నలిస్టుల సమస్యలను సాధించుకోవాలి. ఏపీఎంఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడిగా ఈ సంఘటన నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ఇలాంటి సంఘటనలు ఇకపై జరగకుండా కట్టుదిట్టమైన చర్యలను తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నాను.
చూడాలండి.
అనంతపురంలో కృష్ణాపై దాడి జరిగింది కదా విలేకరులు, అదేమి మామూలు దాడి కాదు. అది చాలా ఘోరాతి ఘోరంగా ఆ దాడి ఎప్పుడు లేనంత విధంగా చాలా అదేదో ఒక మనిషిని అదేదో చెప్తా సామెతగా ఒక పశువును కొట్టినట్టు తరిమి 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 కొట్టడం అది చాలా దుర్మార్గం అనిపించింది. అది పత్రికలు అన్ని పార్టీలకి అన్ని పత్రికలు ఉంటాయి, ఏ పార్టీకైనా ఆ పార్టీకి సంబంధించి పత్రికలు ఉంటాయి. ఉన్నప్పుడు కానీ కార్మికులు మటుకు పత్రికలు విలేకరులు మటుకు ఆ పార్టీలకు సంబంధించిన వాళ్ళు కాదు. విలేకరులు నేరుగా ఈరోజు విలేకరులు పత్రికలు పనిచేస్తారు కానీ వీళ్ళు మటుకు పార్టీలకు సంబంధించిన వాళ్ళు కాదు. అన్ని పార్టీలు ఈ రకమైన దాడులు జరుగుతున్నాయి. పత్రికల మీద దాడులు చేయటం అది పెద్ద గొప్ప అనుకొని పత్రికల మీద దాడి చేస్తే అది చాలా తప్పు. ఇవాళ రాజ్యాంగంలో ఏదైనా ఒకటి జరిగినప్పుడు ఏదైనా రాసేది పత్రికలే. అది కష్టమైనా రాసుద్ది, అది సుఖమైనా రాసుద్ది, ఏ పార్టీ అయినా వసద్దని రాసుద్ది, లేక ఓడితే ఓడద్దని రాసుద్ది. ఏదైనా రాయగలిగింది రాజ్యాంగం హక్కు కలిగింది పత్రిక. ఆ పత్రిక రాయాల్సిందే. అది వీళ్ళు ఎన్నిసార్లు కొట్టినా ఎంతమందిని చంపినా పత్రికలు అయితే వెనక్కి బావు, రాస్తారు, భయపడరు. ఎవరైనా భయపడొచ్చేమో కానీ పోలీసు భయపడద్ది, రాజకీయ నాయకులు భయపడతారు, పార్టీలు భయపడతాయి, కానీ పత్రికలు భయపడినా భయపడరు. ఒకడున్నా కూడా వాడి సంగతిని తేల్చేస్తాడు. ఇవాళ అన్యాయాన్ని అరికట్టాలంటే పత్రిక చేయగలిగిన శక్తి.
ఇచ్చినట్లయితే పెట్టుబడిదారులు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ రాజకీయాల్లో చొరబడి ఉండారు.
ఏ పెట్టుబడిదారుడైనా కూడా తనను తను కాపాడడం కోసం, తనను తను రక్షించుకోవడం కోసం గూండాలని, రౌడీలని పెంచి పోషించేటువంటి సాంప్రదాయం అది భారతదేశ ప్రజలందరికీ కూడా తెలుసు. దీంట్లో నుంచి బయటికి రావాల్సిన అవసరం ఉంది. ఆ క్రమంలోనే నిన్నగాక మొన్న జరిగినటువంటి విలేకరుల మీద దాడి, ఇది మేము విలేకరుల మీద, కేవలం విలేకరుల మీద దాడిగా మేము పరిగణించడం లేదు. ఇది కార్మికుల మీద దాడి, ఇది ప్రజాస్వామ్యం మీద దాడి.
ఈ జర్నలిస్టులపై దాడిని జనసేన పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పుడు రాష్ట్రంలో ప్రజారాజ్యం నడవడం లే, ప్రజాపాలన నడవడం లే, ఒక రాక్షస పాలన నడుస్తూ ఉంది. ప్రభుత్వ వైఫల్యాలను ప్రశ్నిస్తే దాడులు, ప్రభుత్వం చేస్తున్న అవకతవకలను ప్రశ్నిస్తే దాడులు, ప్రభుత్వం చేస్తున్న అవినీతి అక్రమాలను ప్రశ్నిస్తే దాడులు, ఈ విధంగా ప్రతి ఒక్కరి మీద దాడులు చేసుకుంటా పోతా ఉన్నారు. ఇది అనైతికం. ప్రజాస్వామ్యం అంటే ప్రజాస్వామ్యంలో అన్ని వర్గాల్ని కలుపుకోపోవాలి, అన్ని వర్గాలకి సంక్షేమ కార్యక్రమాలు చేయాలి, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటా పోవాలి. కానీ అలా జరగడం వల్ల.
దారుణంగా కొట్టి హింసించడం దుర్మార్గం. ప్రజలకి ప్రభుత్వానికి వారధులుగా పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులను గౌరవించాలే కానీ ఇట్లా అన్యాయంగా దౌర్జన్యంగా కొట్టి వాళ్ళ చేస్తున్నటువంటి వాలంటరీగా చేస్తున్నటువంటి వృత్తి ధర్మాన్ని కూడా కించపరిచే విధంగా చేయడం దుర్మార్గం. ఈ విధానాన్ని ఖండిస్తున్నా. ఈ విధానానికి పాల్పడినటువంటి అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఈ దాడిలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని కూడా కఠినంగా శిక్షించి ఇంకా రెండోసారి ఇలాంటి దాడులు జరగకుండా చూడాలని.
తెలుగుదేశం పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే కత్తి కన్నా కలం మిన్న, పెద్దోళ్ళ నానుడి ఏ రోజు వృధా కాదు. కత్తులతో సాధించలేనిది కళాలతో సాధించిన ఈ భారతదేశంలో, ప్రజాస్వామ్య పునాదులపై నిర్మించిన ఈ భారతదేశంలో ఇట్లాంటి దాడులను ఏ ఒక్క వర్గము క్షమించదు. ఎందుకంటే ప్రజల గొంతుకును అనసాలను చూసిన ఏ నియంతలో ఈ భారతదేశంలో నిల్వజాలలేదు. ప్రతి ఒక్క పౌరి గొంతును వినిపించే పత్రికా విలేకరులపై ఇట్లాంటి దాడులు అమానుషం. నిన్న కొడాలి నానిని మీ మీడియా మిత్రులే ప్రశ్నిస్తే వాళ్ళు కాబట్టి వదిలేశారు. అదే పెద్ద పెద్దోళ్ళు అయి ఉంటే ఏ కీలుకా కీలు, ఏ నరానికి ఆ నరానికి తెంపేసి వెదజల్లే వాళ్ళు అనే ఉద్దేశంతో అతను మాట్లాడతాడు. ఒక బాధ్యతాయుతమైన ఎమ్మెల్యే స్థానంలో ఉన్న వ్యక్తి, ప్రజా పాలకుడైనటువంటి వ్యక్తి అట్లాంటి సందేశాలను ప్రజలకు ఇస్తున్నారంటే ఈ ప్రభుత్వం ఎంత ఉన్మాదంతో, ఎంత ప్రజా వ్యతిరేక విధానాలతో నడుస్తా ఉందో మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈ ప్రజాస్వామ్యం అనే భారతదేశం అనేది ప్రజాస్వామ్య పునాదుల మీద నిర్మితమైనది. భారతదేశంలో ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ ఉంది. ప్రధానంగా వాక్ స్వాతంత్రం యొక్క భారతదేశం రాజ్యాంగం ఇచ్చింది. ఈ రాష్ట్రంలో పర్టికులర్ గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజారెడ్డి రాజ్యాంగం నడుస్తుంది తప్ప అంబేద్కర్ రాసిన మన భారత కాన్స్టిట్యున్సీ ఈ రాష్ట్రంలో నడవటం లేదు.
మేకపాటి గౌతమ్ రెడ్డి ద్వితీయ వర్ధంతి. భౌతికంగా దూరమై 2 ఏళ్లు గడిచినా జనం హృదయాల్లో చెరగని మహోన్నత వ్యక్తిత్వం, అభిమానుల మనస్సులో మీ స్థానం చిరస్మరణీయం. మాకు తీరని శోకం అయినా మీరు పంచిన మీ ఆశయాలకు మేము పునరంకితం. మా గౌతముని ఆత్మకు శాంతి చేకూర్చాలని అశ్రు నివాళులు అర్పిస్తూ ఉదయగిరిలోని మేకపాటి గౌతమ్ రెడ్డి వ్యవసాయ ఇంజనీరింగ్ కాలేజీ ఆవరణలో ఈ నెల 21న దివంగత నేత శ్రీ మేకపాటి గౌతమ్ రెడ్డి గారి స్మారక చిహ్నంకు శంకుస్థాపన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అందరికీ ఇదే మా ఆహ్వానం. ఇట్లు మేకపాటి కుటుంబ సభ్యులు.